And welcome to my YouTube channel. ఈరోజు మటన్ ఖీమా వంటలు తయారు చేసుకున్నామండి. ముందుగా మిక్సీ జార్లోకి పసుపు, కొబ్బరి పొడి, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రగడ్డలు అన్నీ కలిపి మిక్సీ చేసుకుందామండి. ఇలా చూపించిన విధంగా వేసుకోవాలండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మటన్ వేసుకుందామండి. మటన్ బోన్లెస్ వేసుకుందామండి. బోన్లెస్ వేసుకుని మిక్సీ తిప్పుకుందామండి. తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో కలుపుకుందామండి. మొత్తం కలిపి ఒక 2 సార్లు తిప్పుకోవాలండి. మొత్తం కలిసి 2 సార్లు తిప్పుకున్న తర్వాత ఇలా చూపించిన విధంగా ఉండలుగా చేసుకోవాలండి. ఇలా ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకున్నామండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉంటలన్నీ ఇందులో వేసుకోవాలండి. అంతా వేసుకున్నామంటే అలాగే ఒక టమాటా వేసుకున్నామండి. టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.